రెండు కోట్ల రూపాయలతో షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో అన్యాక్రాంతంలో ఉన్న భూమిని స్వాధీనం చేసుకుని రెండు కోట్ల రూపాయలతో బుచ్చిరెడ్డిపాలెంలో షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయనున్నట్లు చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తేజు డెవలపర్ సహకారంతో అత్యాధునిక వసతులతో షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ షాపింగ్ కాంప్లెక్స్ వలన నగర పంచాయతీకి ఆదాయంతో పాటు అరవై మందికి ఉపాధి లభిస్తుందని అన్నారు. బుచ్చి నగర పట్టణాభివృద్ధికి సహకరిస్తున్న వేమిరెడ్డి దంపతులకు, తేజు డెవలపర్ శ్రీనివాసులరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి లాంటి ప్రజా నాయకురాలు మన శాసనసభ్యురాలు కావడం కోవూరు నియోజకవర్గ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. ఏ పని చేస్తే ఎంత మిగులుతుందని లెక్క వేసుకునే నాయకులున్న ఈ రోజుల్లో ఏ పని చేస్తే ఎంతమందికి ప్రయోజనం అని ఆలోచించే ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి లాంటి నాయకురాలు చాలా అరుదుగా ఉంటారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి కృషితో బుచ్చి పట్టణంలో దాదాపు రెండు కోట్ల రూపాయలతో అత్యాధునిక వసతులతో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించుకోబోతున్నాం. బుచ్చి నగర పంచాయతీకి ఆదాయంతో పాటు దాదాపు అరవై డెబ్బై కుటుంబాలకు జీవనోపాధి కల్పించే దిశగా ఇక్కడ అరవై పైగా షాపులు నిర్మించుకోబోతున్నాం. బుచ్చి పట్టణ అభివృద్ధికే లక్ష్యంగా అన్యాయక్రాంతం అయి అయి ఉన్న స్థలాన్ని స్వాధీనం చేసుకొని దాదాపు రెండు కోట్లు తేజు డెవలపర్స్ వారి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులు సమీకరించి బుచ్చి పట్టణ అభివృద్ధికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చేస్తున్న కృషిని మనసారా అభినందిస్తున్నాను. అలాగే గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున, నా తరపున, వైస్ చైర్మన్లు, కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే బుచ్చి పట్టణ అభివృద్ధి అభివృద్ధికి భాగస్వాములైన తేజు డెవలపర్స్ అధినేత శ్రీనివాసులు రెడ్డి గారికి బుచ్చి ప్రజల తరపున, నా తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు మార్కెట్ శంకుస్థాపన కార్యక్రమం మా గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.